లోకంలో పాపులను రక్షించేందుకే ఏసుక్రీస్తు జన్మించారని ఆల్ఫా గ్లోబల్ మినిస్ట్రీస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్ విజయభాస్కర్రావు పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా మండల కేంద్రమైన తర్లుపాడు స్త్రీ శక్తి భవన్లో వైయస్సార్ క్రాంతి పదం ఏపీఎం పిచ్చయ్య ఆధ్వర్యంలో ఘనంగా ముందస్తు క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా ఆల్ఫా గ్లోబల్ మినిస్ట్రీస్ వ్యవస్థాపక అధ్యక్షులు N Vijayabhaskarrao, MPP Sureddy Bhulakshmi, MPDO S Narasimhulu, Bharatiya state bank manager Devarakondababu, APGB manager Ramakrishnarao పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు సంయుక్తంగా మాట్లాడుతూ ప్రేమతత్వాన్ని నెలకొల్పిన క్రీస్తు బోధనలు మానవాళికి అనుసరణీయమన్నారు. ప్రజల కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి ఏసుక్రీస్తు అని కొనియాడారు. క్రిస్మస్ అనగా ఆనందం, సంతోషమని, అలాంటి పండుగను ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని కోరారు. యువత మరియు విద్యార్థులు త్యాగం, సేవ, ప్రేమ వంటి గుణాలను అలవర్చుకోవాలని ఈ సందర్భంగా సూచించారు.
ఈ ప్రత్యేక దినమున, ఈ విశిష్టమైనటువంటి సమయమున మా
Happy Christmas! Merry Christmas! Thank you.